Welcome to studiontelugu. కాకినాడ జిల్లా బిజెపి పార్టీ ఆధ్వర్యంలో ప్రధాని మోదీ 75వ జన్మదిన వేడుకలు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు.
భారత ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే మొదటి స్థానంలో నిలుపుతూ ఈ దేశ ఘనతను చాటి చెబుతున్నారని bjp జిల్లా అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు, రాష్ట్ర మేధావుల విభాగ కన్వీనర్ డాక్టర్ ముత్తా నవీన్ కృష్ణ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా bjp పార్టీ ఆధ్వర్యంలో ప్రధాని మోడీ 75వ జన్మదిన వేడుకలు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో భారత ప్రధాన మంత్రులు బుల్లెట్ ప్రూఫ్ అద్దాల మధ్య స్వాతంత్ర వేడుకలు నిర్వహించుకునే దుస్థితి ఉండేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు సూర్యనారాయణరాజు, మాలకొండయ్య, భీమాశంకర్, గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి రోటరీ వారు, రెడ్ క్రాస్ వారు మరియు మిగతా వారు కూడా బ్లడ్ బ్యాంక్స్ వారు ఇక్కడికి రావడం జరిగింది. మోడీ గారు భారతదేశానికి చేస్తున్నటువంటి సేవ, వారు చేస్తున్నటువంటి అద్భుతమైన అంశాలు భారతీయులు అందరి మధ్యలోనే ఉన్నాయి. ఈవేళ రక్తదాన శిబిరం నిర్వహించి వారిపై మాకున్నటువంటి అచంచలమైనటువంటి ప్రేమ కొద్ది స్థాయిలో తెలియజేయడానికి ఈవేళ కాకినాడ జిల్లా ఆఫీసులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది.
భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఇన్ఛార్జ్లైనటువంటి మన సాహితీ వర్మ గారు, రాజు గారు, అలాగే సాయి అందరూ కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము పార్టీ తరపు నుంచి. మరి అనేక కార్యక్రమాలు ఇంకా మాకు ఇవ్వడం జరిగింది. స్వచ్ఛ భారత్, అలాగే రాబోయే రోజుల్లో ప్రతి చోట కూడా మండల స్థాయిలో హెల్త్ క్యాంప్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది గవర్నమెంట్ ఆధ్వర్యంలో. అలాగే పార్టీ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి పనిచేసే విధంగా రాబోయే రోజుల్లో ఇవ్వడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా మహిళలకి సంబంధించి స్వస్థ నారి స్వశక్తి పరివార్ అని చెప్పి మహిళలకి ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా ప్రతి హెల్త్ సెంటర్ లో కూడా వారికి ఉచితంగా వైద్యం అందించే విధంగా దేశ వ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకుని మహిళలందరూ కూడా వెళ్ళి మన మండలాల్లో ఉన్న మహిళలను కూడా వెళ్ళి వారి అక్కడ చెకప్ చేసుకునే విధంగా ప్రయత్నం చేయగలరని జిల్లా పార్టీ వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.